Washing Machine లోనే చాలా ఈజీగా పిల్లో మనం ఉతుక్కోవడానికి ఇబ్బంది పడకుండా తెచ్చేటప్పుడు కొత్తప్పుడు ఎలా ఉందో అంత నీట్గా తయారు చేసుకోవచ్చండి. దానికోసం ముందుగా పిల్లోస్ పిల్లో కవర్ నుంచి వేరు చేసుకోండి. ఎంత నీట్గా మనం ఉంచుకున్నప్పటికీ కూడా, పిల్లో కవర్స్ మార్చుకున్నప్పటికీ కూడా ఏమవుతుందంటే తలకి ఆయిల్ పెట్టుకోవడం వలన మన పిల్లో కవర్ నుంచి కూడా వెళ్ళి పిల్లోకి అంటుకుంటుంది ఆయిలే, మరి ఇంకేం ఉండదు ఇందులో. కానీ అది ఏంటంటే చూడడానికి బాగోదు, కొంచెం అదోలా అనిపిస్తుందండి. పిల్లో కవర్స్ మనం వేసేసి కప్పెట్టేసినా కానీ ఒక్కోసారి తీస్తాం కదా బయటికి, అలా తీసినప్పుడు చూడడానికి మనకే బాగోదు. ఎవరు బయట వాళ్ళు ఎవరు చూడరు, కానీ మన ఇంటికి వచ్చి పిల్లో కవర్స్ వేసేస్తాం కాబట్టి తీసినప్పుడు మనమే చూస్తాం. పిల్లో కవర్స్ కాకుండా పిల్లో కూడా మనకు నీట్గా ఉండాలి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ దిండుని నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, తీసాను కదా కవర్ తీసి దిండుని చూపిస్తున్నాను. నేను రెండు కవర్స్ కూడా తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు పైన నేను చూపించిందేమో పాత దిండు అనమాట, ఎప్పటి నుంచో ఉంది, అది వాడట్లేదు, పక్కన పడేసాము. ఇది ఇప్పుడు నేను చూపించేది, కానీ దీన్ని కూడా ఉతుకుదాము మీకు చూపిద్దామని చెప్పి ఉతుకుతున్నాను. ఫస్ట్ చూపించిందేమో మేము వాడుకుంటుంది, అది పర్వాలేదండి, కొంచెం బాగానే ఉంటుంది. పక్కన పడేసాం కాబట్టి ఆ దిండు చూడడానికి అదోలా అనిపిస్తుంది అంతే. ఇప్పుడు మనం వేసుకోవాల్సిన ఐటమ్స్ చూపిస్తాను చూడండి. ఒక గ్లాస్ తీసుకోండి, తీసుకొని ఇది బట్టల సోడా అనమాట. మనం బట్టలు ఉతుక్కోవడానికి సోడా తెచ్చుకుంటాం కదా, అది ఒక్క స్పూన్ వేసుకోండి, మనకి షాప్లో అమ్ముతారు. ఇంకొకటి వచ్చేసి బేకింగ్ సోడా, మన ఇంట్లో ఉంటుంది కదండి బేకింగ్ సోడా, ఇది కూడా ఒక స్పూన్ వేసుకోండి. మురికి చాలా బాగా వదిలేస్తుందండి బేకింగ్ సోడా మనం వాడుకోవడం వలన. ఇప్పుడు నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం ఒక 2-3 స్పూన్ల వరకు వేసుకోండి. నిమ్మరసం వేసిన తర్వాత మనకి గ్లాసులో వేసిన బట్టల సోడా, బేకింగ్ సోడా వేసాం కాబట్టి పొంగు వచ్చేస్తుంది. ఆ పొంగు కొంచెం తగ్గేంత వరకు ఉంచండి. నేనైతే ఒక 3 స్పూన్ల వరకు వేసాను, రసం బాగా ఉందన్నమాట, అందుకని ఒక 3 స్పూన్లు వేసాను. వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం వేసుకోవాల్సింది డెటాల్. మన ఇంట్లో ఉంటుంది కదండి డెటాలు. డెటాల్ నేను వేస్తున్నాను ఎందుకంటే మంచి స్మెల్ రావడం కోసం. ఇదేం మురికి పోవడానికి ఏం ఉపయోగించము, స్మెల్ అన్నది వస్తుంది, ఏమి అంటే బ్యాడ్ స్మెల్ అన్నది లేకుండా నీట్గా ఉంచుతుంది. అందుకని నేను డెటాల్ వేసాను. మీ దగ్గర లేకపోతే వదిలేసేయండి. నిమ్మరసం వేసాం కాబట్టి ఆ పిక్కలు ఉంటే తీసేసేయండి, మిషన్లోకి వెళ్ళకూడదు కదా, అందుకని పిక్కలు ఉంటే తీసేసేయండి. ఇప్పుడు ఏం చేస్తారంటే కాలిన్ బాటిల్ కానీ స్ప్రే బాటిల్ కానీ ఒకటి తీసుకొని దాంట్లో మనం తయారు చేసుకున్న వాటర్ అనేది పోసుకోండి. గ్లాసులో కొద్దిగా బేకింగ్ సోడా పొడి ఉండిపోద్ది కాబట్టి కొద్దిగా నీళ్లు పోసి మళ్ళీ ఆ కాలిన్ బాటిల్లో అదే స్ప్రే బాటిల్లో కానీ వేసేసేయండి. వేసి ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి దిండు అన్నది మామూలుగా పెట్టండి, ఒక టేబుల్ మీద కానీ మంచం మీద కానీ ఎక్కడో చోట పెట్టుకొని మీరు దిండు మొత్తం ఎక్కడైతే మనకి ఎక్కువ మురిగ్గా అనిపిస్తుంది, ఆయిల్ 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 జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది అన్న చోట మీరు బాగా స్ప్రే చేయండి. ఎందుకు మనము నీళ్ళల్లో తడపకుండా స్ప్రే చేస్తున్నాము అంటే ఇలా స్ప్రే చేయడం వలన డైరెక్ట్గా వెళ్ళి దానికి ఆ వాటర్ అన్నది తీసుకుంటుంది. తీసుకోవడం వలన ఏమవుతుందంటే మురికి అన్నది అక్కడ మనం స్ప్రే చేసినప్పుడే దాదాపు మురికి వదిలేస్తుంది అనమాట. ఉతికేటప్పుడు ఎలాగో వదిలేస్తుంది, కానీ ఈ స్ప్రే చేస్తున్నప్పుడే వదిలేస్తుంది. మీకు చూపిస్తాను చూడండి. నేను ఎక్కువ జిడ్డు ఎక్కడ ఉందో కాకుండా వాటర్ మనం కలుపుకున్నాం కాబట్టి నేను దిండు మొత్తం కూడా కొడుతున్నాను చుట్టూరు తిప్పుకొని. జిడ్డు ఉన్న చోట కాకుండా లేని చోట కూడా మొత్తం అన్ని దిండ్లు ఉన్న 2 దిండ్లు మీకు చూపించాను కదా, ఆ 2 దిండ్లు కూడా నేను కొట్టేశాను బాగా నీళ్ళు. చూపిస్తాను చూడండి, పూర్తి కొట్టిన తర్వాత కూడా స్ప్రే చేయండి. మీరు డైరెక్ట్గా నీళ్ళు అనేది పోయొద్దు, స్ప్రే చేయండి. నేను మొత్తం కొట్టాను, చూసారు కదా ఎంత తడిగా అయిపోయిందో. ఇప్పుడు ఇది ఒక్క 5 నిమిషాల వరకు అలా కుర్చీ మీద పెట్టి ఆరనివ్వండి. ఆరిన తర్వాత ఇప్పుడు వాషింగ్, ఆరడం అంటే పూర్తిగా ఆరిపోవడం కాదండి, ఒక 5 నిమిషాలు అలా నాననివ్వండి చాలు. ఆ తర్వాత వాషింగ్ మిషన్లో దిండ్లు వేసేయండి. 2 దిండ్లు పడతాయి, అంతకన్నా ఎక్కువ మనకి పట్టవు. మీరు వేయకండి, 2 దిండ్లు చాలు. 2 దిండ్లు తీసుకుంటుంది, అంతకన్నా ఎక్కువ అంటే మనం ఫ్రీగా పెట్టుకోవాలి. అందుకని నేను 2 వేసాను. వేసి మూత వేసేసేయండి. మనం వాషింగ్ మిషన్లో ఏ లిక్విడ్ అయితే మీరు వాడుకుంటున్నారో ఆ వాషింగ్ మిషన్ లిక్విడే తీసుకోండి. ఒక కప్పు సరిపోతుంది. ఆ మూత ఇస్తారు కదా, అది సరిపోద్ది అనమాట. ఇప్పుడు అది తీసుకొని మనం ఎందులో అయితే మీరు మా డైలీ బట్టలు వేసుకోవడానికి ఉతుక్కుంటారో అందులోనే వేసేసేయండి. ఒక కప్పే నేను వేస్తున్నాను, 2 దిండ్లే కాబట్టి సరిపోద్ది. ఇప్పుడు స్విచ్ ఆన్ చేసి మీరు ఏ మోడ్లో పెట్టుకోవాలో నేను చెప్తాను చూడండి. మామూలుగా బటన్ ఆన్ చేయండి. ఆన్ చేసి మనం డైలీ బట్టలు ఉతికిన దాంట్లో పెట్టకూడదు. ఇది వచ్చేసి సింథటిక్లో పెట్టుకోవాలి. నేనైతే సింథటిక్లోనే పెడుతున్నాను. ఆప్షన్ మనకి ఇస్తాడు కదా మిషన్లో, సింథటిక్ నేను చూపిస్తున్నాను చూడండి. ఇందులో నేను పెట్టుకున్నాను అనమాట. నాకైతే చూడండి 2 గంటలు చూపిస్తుంది. నేను వేడి నీళ్ళు పెట్టుకున్నాను 40 వరకు చూపిస్తున్నాను చూడండి మీకు క్లియర్గా. 40 వేడి నీళ్ళు ఉన్నాయి. అయితే నేనేం చేశానంటే 30 పెట్టాను, చాలు 30 వరకు చాలు అని చెప్పి పెట్టుకున్నాను. జాడించేది 2 సార్లు పెట్టుకున్నాను. పిండేది మాత్రం 800 పెట్టానండి. ఎందుకనంటే మనకు ఇప్పుడు ఎండ బాగా ఉంది కాబట్టి మరీ ఎక్కువ 1400 ఏం అవసరం లేదు. నేను 800 మాత్రమే పెట్టాను. చూశారు కదా, నాకైతే 2 గంటలు టైం అయితే తీసుకుంటుందన్నమాట. ఈ మొత్తం నేను సెట్ చేసుకొని ఇప్పుడు అసలు బటన్ అనేది నొక్కేశాను. నొక్కిన తర్వాత మీకు టైం చూపిస్తాను, తిరుగుతుందో లేదో చూపిస్తాను. చాలామందికి డౌట్ ఉండొచ్చు కదా, అసలు దిండ్లు వాషింగ్ మిషన్లో వేసేస్తే అలాగా తిరుగుతాయా, మనకి మిషన్ పనిచేస్తుందా లేదా మురిగిపోతుందా ఏంటి అన్నది కూడా చాలామందికి డౌట్ ఉండొచ్చు కదండి. ఇంతవరకు వేయని వాళ్ళకి చాలామంది దిండ్లు వేసి ఉండొచ్చు, కొంతమంది వేయకపోయి ఉండొచ్చు కదా. అందుకని చూడండి మురికి ఎలా లాక్కొని వస్తుందో బయటికి. నేను బేకింగ్ సోడా, ఆ తర్వాత బట్టల సోడా, నిమ్మరసం బాగా మురికి లాగేస్తుందండి. ఆ తర్వాత మనం ఎలాగో వాషింగ్ మిషన్ లిక్విడ్ వేసుకున్నాం కదా, చూసారు కదా. ఫస్ట్ నీళ్ళు అన్నది తీసుకుంటుంది మిషన్, బాగా నీళ్ళు తీసుకొని ఆ 2 దిండ్లు కూడా బాగా తడిపుద్ది అనమాట. తడిపిన తర్వాత ఉతకడం మొదలు పెడుతూ ఉంటుంది. అప్పుడు మనం వేసిన ఆ సర్ఫ్ అన్నది అది ఉతుకుతూ ఉంటే నురగ బయటకు వస్తూ ఉంటుంది. నురగే కాదండి, మురికి కూడా బయటకు తీసుకొని వస్తుంది.
అందుకే మీకు ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమైపోయిద్ది. నేను అందుకనే ఆ దిండ్లు ఉతికేటప్పుడు కూడా మీకు చూపిస్తున్నాను. వాషింగ్ మిషన్ దగ్గరే నేను కూర్చున్నాను. ఎందుకంటే తర్వాత మీరు చేస్తారు కదా, నెక్స్ట్ చేసేటప్పుడు మీకు ఇబ్బంది ఉండకూడదు, టైం కూడా వేస్ట్ అవ్వకూడదు, ఉపయోగం ఉన్న వీడియోలే పెట్టాలి. నేను చూడండి 2 గంటలప్పుడు మీకు చూపించా. ఇప్పుడు 46 మినిట్స్ ఉంది ఇంకా మనకి. ఇప్పుడు అది ఇంకా ఉతుకుతుంది, ఆ 2 దిండ్లు ఇంకా ఉతుకుతుంది. ఇప్పుడు 9 మినిట్స్ చూడండి లాస్ట్లో ఉందన్నమాట. ఇప్పుడు పిండడం అన్నీ అయిపోయినాయి. చాలా స్పీడ్గా తిరుగుతుంది మిషను, పిండేస్తుంది బాగా గట్టిగా. అంటే నేను 800 పెట్టాను కాబట్టి పిండేసింది. ఇంకా లాస్ట్ 1 మినిట్ అండి, అయిపోయింది, పూర్తిగా అయిపోయింది. నేను ఇప్పుడు మీకు తీసి చూపిస్తాను చూడండి. 2 గంటల టైం పట్టిందనమాట. నేను ఈ 2 గంటల టైము ఇక్కడే కూర్చున్నాను. ప్రతీదీ మీకు క్లిప్ అనేది మిస్ అవ్వకుండా వీడియో తీసాను అనమాట. ఈసారి మాత్రం స్విచ్ ఆఫ్ చేస్తానండి. ఆ తర్వాత ఇప్పుడు నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. దిండ్లలో 800 పెట్టుకున్నాం కాబట్టి కొంచెం తడి తడిగా ఉంది. అదే 1200 1400 పెట్టుకుంటే పూర్తిగా దిండు ఆరిపోద్దండి. ఆరిపోయి మీకు అసలు మళ్ళీ వెళ్ళి మీరు పిల్లో వేసేసుకోవచ్చు, అంత బాగా ఆరిపోతాయి. నేను 800 ఎందుకు పెట్టానంటే ఎండ ఉంది మాకు బాగా, అందుకని చెప్పి పెట్టానమాట. ఎండలో ఆరితే ఆ స్మెల్లే వేరేలా ఉంటుంది కదా, అందుకని. చూడండి కలరు ఫస్ట్ దానికి. ఇప్పుడు చూడండి లోపల ఐటెం మనకి ఏమి పాడవదండి. చాలా నీట్గా ఉతుక్కొని తీసుకొని వస్తే చాలా తెల్లగా ఉంటుందన్నమాట. స్మెల్ కూడా చాలా బాగుంటుంది, మురికి కూడా పూర్తిగా వదిలేస్తుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎంత తెల్లగా వచ్చిందో మీరే చూసుకోండి. మీ పిల్లోస్ చాలా బాగుంటాయి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ నచ్చితే కామెంట్ కూడా చేయండి.